హాయ్ ఫ్రెండ్స్, మన భారతదేశంలో పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్న గుడిమల్లం శివలింగం మాత్రమే ఎందుకు అత్యంత పాతదిగా గుర్తించబడుతుంది? గుడిమల్లం శివలింగం ఇది ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి దగ్గర ఒకటవ సెంచరీ బీసీకు చెందినది. అంటే సుమారు రెండు వేల ఐదు వందల సంవత్సరాల నాటిది. ఈ లింగం శాతవాహనుల కాలానికి చెందినదని చరిత్రకారులు చెబుతున్నారు. ఇది శివుడి మానవాకార రూపంతో ఉన్న ఏకైక శిల్పం. మరి జ్యోతిర్లింగాల పరిస్థితి ఏంటి? జ్యోతిర్లింగాలు మొత్తం పన్నెండు. గుజరాత్లోని సోమనాథ్ ఆలయం, ఆంధ్రప్రదేశ్ శ్రీశైలంలోని మల్లికార్జున ఆలయం, ఉజ్జయినిలో మహాకాళేశ్వర్, మధ్యప్రదేశ్లో ఓంకారేశ్వర్, ఉత్తరాఖండ్లో కేదార్నాథ్, మహారాష్ట్రలో భీమశంకర్, ఉత్తరప్రదేశ్ కాశీలో విశ్వేశ్వర్, మహారాష్ట్రలో త్రయంబకేశ్వర్, జార్ఖండ్లో వైద్యనాథ్, గుజరాత్లో నాగేశ్వర్, తమిళనాడులో రామేశ్వరం, మహారాష్ట్రలోని విష్ణేశ్వరం. ఇవి పురాణాల ప్రకారం యుగాల కిందట ఏర్పడ్డ శివుని జ్యోతి స్వరూపంగా భావిస్తారు. కానీ వీటి స్థాపనకు సరైన చారిత్రక ఆధారాలు లేవు. అంటే ఇవి ఆధ్యాత్మికంగా పురాణ ప్రాముఖ్యత ఉన్నవే, కానీ చరిత్రలో డేటింగ్ చేయడం కష్టం. ఈ కారణంగానే గుడిమల్లం లింగాన్ని భారతదేశంలో చరిత్రపరంగా రికార్డు చేసిన మొట్టమొదటి శివలింగంగా పరిగణిస్తున్నారు. ఆధ్యాత్మికంగా పవిత్రమైనవి జ్యోతిర్లింగాలు, చరిత్రపరంగా ప్రాచీనమైనది గుడిమల్లం లింగం. సాధారణంగా లింగం అంటే ఆకారం మాత్రమే ఉంటుంది. కానీ గుడిమల్లంలో శివుడి శరీర రూప శిల్పం లింగంపై చెక్కబడి ఉంటుంది. ఇది ప్రాచీన మత శిల్పకళ పరిమాణాన్ని చూపుతుంది. జ్యోతిర్లింగాల తర్వాత కాలం దివ్య ప్రదేశాలు కావచ్చు, కానీ శైవ ధర్మానికి మూలంగా నిలిచిన శిల్పరూపం గుడిమల్లం లింగమే. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.